ఇప్పుడు మన ముందున్నటువంటి అంశం 17 మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ చేయడం. దీనికి గురించి చెప్పాలి అంటే సూటిగా కాలాతీతం అయిపోయింది కాబట్టి 2020లో గత ప్రభుత్వం ఈ 17 మెడికల్ కాలేజెస్కి శ్రీకారం చుట్టింది. అయితే ఆ రోజు చాలామంది ప్రభుత్వ ఆధ్వర్యంలో 17 మెడికల్ కాలేజెస్, అవి కూడా ఇందాక లక్ష్మణరావు సార్ చెప్పినట్టుగా చాలా సెలెక్టివ్ ప్లేసెస్లో సెలెక్ట్ చేశారు. ఇది మనం అభినందించదగినటువంటి విషయం, ఏ ప్రభుత్వం అయినా సరే. ఆ సెలెక్టివ్ ప్లేసెస్లో చేసినప్పుడు ఒక్కొక్క మెడికల్ కాలేజెస్ని ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మాకు అనిపించింది, ఆ ప్లేసెస్ లింకప్ చూస్తే నిజంగా ఈ 17 మెడికల్ కాలేజెస్ కనుక ఏర్పడి ఆ మెడికల్ కాలేజెస్కి అనుబంధంగా ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలు కనుక ఏర్పడితే చాలా మంచి నెట్వర్క్ తయారవుతుందని మాత్రం అప్పట్లో మేము అనుకున్నాము. ఎందుకనంటే ప్రభుత్వ మెడికల్ కాలేజెస్కి అనుబంధంగా ప్రభుత్వ వైద్యశాలలు ఉంటే కనుక వైద్యంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్సు 50 కిలోమీటర్ల రేడియస్లో పెట్టారు. ఇది కూడా ఒక రకంగా అభినందించదగినటువంటి విషయం. అంటే 50-60 కిలోమీటర్ల రేడియస్లో 17 మెడికల్ కాలేజెస్ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టినప్పుడు ఇవన్నీ నిజంగా కార్యరూపం దాలుస్తాయా అనేటువంటి అనుమానం కూడా అప్పట్లో వచ్చింది వాస్తవానికి. అయితే అనుకోకుండా 17 మెడికల్ కాలేజెస్ స్టార్ట్ అవడం, అందులో 5 మెడికల్ కాలేజెస్ పూర్తి అవడంతో కొంత పర్వాలేదు. ఎందుకంటే ఈ మాట నేను ఎందుకు ఇంత పాజిటివ్గా చెప్తున్నానంటే, గత ప్రభుత్వ దాని గురించి ఒక అనలిస్ట్గా నేను ఒక బుక్ రాసినప్పుడు, ఒక ఓటమి 100 కారణాలు రాసినప్పుడు ఈ ఒక్క విషయం గురించి మాత్రం చాలా పాజిటివ్గా రాసుకున్నాను. ఎందుకంటే 17 మెడికల్ కాలేజెస్ ఆయన పెట్టారు, అందులో ఒక 5 మెడికల్ కాలేజెస్ తయారైపోయినవి. ఈ విషయంలో నా స్నేహితురాలు ఒకప్పటి కమిషనర్గా, గుంటూరు కమిషనర్గా పనిచేసినటువంటి సిహెచ్ అనురాధ ఈ మెడికల్ కాలేజెస్కి ఎక్విప్మెంట్ ప్రొక్యూర్మెంట్కి తను విడదల రజనీ దగ్గర తను కమిషనర్గా అయిన తర్వాత తను ఆర్జేడీగా చేస్తున్నప్పుడు ఒక సందర్భంలో నాతో అంది, నేను ఆశ్చర్యపోతున్నానంటే ఆమె చేసింది చాలా ఆనెస్ట్ నిజాయితీ ఆఫీసరు. నేను ఆశ్చర్యపోతున్నాను, మేము చేస్తున్న ప్రొక్యూర్మెంట్ 17 మెడికల్ కాలేజెస్ కాదు 5 మెడికల్ కాలేజ్ కానీ ఏదైనా సరే చాలా మంచి నాణ్యమైనవే చేస్తున్నామని. కాబట్టి ఈ 5 మెడికల్ కాలేజెస్ కానీ, తర్వాత ఈ ఇయర్ 2 మెడికల్ కాలేజెస్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది, ఇవి కానీ, తర్వాత మిగిలినటువంటి 10 మెడికల్ కాలేజెస్ ప్రారంభంలో ఉన్నవి కానీ నిజంగా అయిపోయి ఈ నెట్వర్క్ కనుక ఉండుంటే నిజంగా చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్ మిగతా రాష్ట్రాలకి ఈ విషయంలో మాత్రం మోడల్ యూనిట్గా ఉండేది, వైద్యం కూడా ప్రజలకు అందేది. అప్పట్లో కూడా మళ్ళీ 108, 107 జీవోస్ 108 తీసుకొచ్చినప్పుడు మాత్రం మళ్ళీ వీళ్ళు కూడా సేమ్ దారిలో వెళ్తున్నారా అనిపించింది. అంటే 15% ఎన్ఆర్ఐ సీట్లకి ఫీజు నిర్ణయించారు. అది కూడా ఎందుకంటే సస్టైనబిలిటీ కోసం, అంటే సెల్ఫ్ స్వయం సమృద్ధి కోసం. మిగతా దానికని అన్నప్పుడు కూడా అందరం మనం వ్యతిరేకించాం ఖచ్చితంగా. ఇప్పుడు ఏఎస్ఎఫ్ సాయి గారు సాయి బాబు చెప్పాడు కాబట్టి ఇదేంటి మళ్ళీ ఈ కమర్షియలైజేషన్కి వెళ్తున్నారా అనిపించింది. ఇప్పుడు అనిపిస్తుందా నాకు, అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అని ఆయన 15% మాత్రమే ఎన్ఆర్ఐ సీట్స్కి చేశారు. ఇప్పుడు ఎన్ఆర్ఐ సీటు ఫీజు నిర్ణయించారు సార్. అది ఎంతంటే 57.5 లక్ష. అప్పుడు 20 లక్షలు, ఇప్పుడు 57.5 లక్షలు నిర్ణయం చేశారు. మీకు ఈ పాయింట్ ఒకటి మనం చూసుకోవాలి. తర్వాత అప్పుడు 1400 కోట్లు. నిన్న నేను కూటమి ప్రభుత్వం సత్యకుమార్ వెలువరించినటువంటి ఒక స్టేట్మెంట్ చదివాను పూర్తిగా. అందులో వాళ్ళు ఇది సాధ్యమయ్యే పని కాదు, ఆల్రెడీ 2000 కోట్లు కూడా కాదు, వాళ్ళు 1400 కోట్లే ఇచ్చారు. 1400 కోట్లలో కూడా కేంద్ర ప్రభుత్వం 60% ఇచ్చింది. ఇది 8500 కోట్లు కావాలి కాబట్టి ఇది సాధ్యమయ్యేది కాదు కాబట్టి ప్రైవేటైజేషన్కి PPP మోడల్ని సమర్థించుకోవడానికి చాలా ప్రయత్నం అయితే ఆ డాక్యుమెంట్లో ఉంది. నేను అది కూడా ఇప్పుడు మీకు ఇస్తాను, నా దగ్గర ప్రభుత్వం ఇచ్చినటువంటి దాంట్లోనే ఉంది. సో అంటే ఇదంతా ఒకటి. ఇక్కడ ఒక పెద్ద పాయింట్ చెప్పాలి, అసలు మనం అందరం పిచ్చోళ్ళం ఇక్కడ ఉన్నవాళ్ళం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పాలసీని ప్లెయిన్ స్పీకింగ్ అని ఆయన ఒక బుక్ రాశారు, అమెజాన్లో దొరుకుతుంది. దాని కాస్ట్ చూశాను 2000 రూపాయలు. ప్లెయిన్ స్పీకింగ్ అనే బుక్లో ఆయన స్పష్టంగా తన విధానాన్ని చెప్పారు. ఏంటి తన విధానం? ఇప్పుడు అందరు చెప్పారు ఆ విషయమే, ప్రైవేటైజేషన్. ఇందులో కొత్తగా మనం నివ్వెరపోవాల్సిన విషయము, ఆశ్చర్యపోవాల్సిన విషయం అని డాక్యుమెంటే చేస్తున్నారు ఆయన. Privatisation is the best policy అని. మళ్ళీ P4 కూడా పెట్టారు. P4 P3 ఇవి రెండు ఇంటర్లింక్డ్. ఖచ్చితంగా ఇందాక ఒకరు చెప్పారు, ఈ P4కి P3కి ఖచ్చితంగా లింక్డ్ ఉంది. కాబట్టి వాళ్ళ విధానం వాళ్ళు స్పష్టంగా చెప్పేశారు. ఇందులో ఏమి దాపరికం కానీ ఆందోళన కానీ ఏమీ లేదు. దానికి డాక్యుమెంటేషన్ కూడా ఆయన ప్లెయిన్ స్పీకింగ్ అనే బుక్లో క్లియర్గా రాశారు. కాబట్టి మనం ముందున్నటువంటి పద్ధతి ఏంటంటే, ఇంకా మిగతా మెడికల్ కాలేజెస్ కంప్లీట్ కావాలి అంటే దగ్గర దగ్గర 6000 కోట్లు అవసరం వాళ్ళ లెక్క ప్రకారమే. అదేమి ఒక్క సంవత్సరంలో 6000 కోట్లు డంప్ చేయబడలే. మన రాష్ట్ర ఇది 3 లక్షల కోట్లు మన సంవత్సరానికి, బడ్జెట్ 3 లక్షల కోట్లు, 3 లక్షల కోట్లు 6000 కోట్లు డంప్ తీసుకుని వచ్చి 6000 కోట్లు ముందు టేబుల్ మీద పెట్టి మెడికల్ కాలేజెస్ ఎవరు నిర్వహించరు. కాబట్టి సంవత్సరానికి కనీసం 600-700 కోట్లు పెట్టినా స్లోగా మెడికల్ కాలేజెస్ కంప్లీట్ అవుతాయి. కాకపోతే ఇక్కడ అది ఉత్త డొల్లవాదన మాత్రమే, అంటే డబ్బులు లేవన్నది డొల్లవాదన అనేది మనకు ఖచ్చితంగా 100% అర్థమవుతుంది. కాబట్టి సంవత్సరానికి 500-600 కోట్లు పెట్టగలిగితే దానికి అనుబంధంగా ప్రభుత్వ వైద్యశాలలు ఉండగలిగితే ఈ వ్యవస్థ చాలా మంచిది. ఇది దీనికోసం ప్రజా ఉద్యమాలు, ఐక్య ఉద్యమాలు అనేది ఈరోజు రాష్ట్రంలో చాలా అవసరంగా ఉంది. అన్నిటికీ ఐక్య ఉద్యమాలు అవసరం అవుతా ఉంది. ఈ మధ్య గమనించాము, మేము కరేడు ఉద్యమంలో కూడా ఉన్నాము. ఆ ఉద్యమంలో ఉన్న వాళ్ళ మీద కూడా చాలా గట్టిగా ప్రొటెస్ట్, చాలా గట్టిగా నా మీద కూడా ఈ మధ్య ఒక 2 వీడియోలు చాలా కష్టపడి చేశారు. అది భయంకరమైన వీడియోలు, అది అప్రస్తుతం ఇప్పుడు. కాబట్టి ఐక్య ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలు అన్ని పార్టీలతో కానీ ప్రజలతో కానీ, ముఖ్యంగా నాకు చాలా సంతోషమైన విషయం ఏంటంటే నేను స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ SFI నుంచి వచ్చాను కాబట్టి ఇక్కడ పిల్లలు ASF SFI పిల్లలు ఇద్దరు మాట్లాడారు. నిజం చెప్పాలంటే ఈ ఉద్యమం ముందుకు పోవాలంటే ఇది విద్యార్థుల ఉద్యమం, ఇది ప్రజల ఉద్యమం, ప్రజా ఆరోగ్యంతో ముడిపడినటువంటి ఉద్యమం. కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ 17 మెడికల్ కాలేజెస్ని మాత్రం ప్రైవేటైజేషన్ కాకుండా ఆపాల్సిందే. ఈ ఆపడానికి ఎంత దూరమైనా సరే ప్రజలు ఖచ్చితంగా ఈ దీంట్లో మాత్రం ఎందుకో ప్రజలు చాలా ముందుకు వస్తారనేటువంటి హోప్ నాకుంది. అంటే ప్రజలు రాకుండా ఏ ఉద్యమం కూడా ముందుకు పోదనేది మనకు అందరికీ తెలుసు. కాబట్టి ఈ ఉద్యమంలో మాలాంటి వాళ్ళ వంతు ఏదైనా ఉంటే కనుక మీతో కూడా కలిసి ప్రయాణిస్తామని చెప్పేసి చెప్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ఆర్గనైజర్స్కి, అన్న వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు. Thank you very much.